జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోష రహిత పరమతత్వ కందపద్యములు 57, 58. కానరావారు మతములు నానాగమ నిగమ సమితి నామము రూపం వేను లేనప్పుడు నాకై నేనరుదెంచినను వెంటనే యవి వచ్చున్. నా మీద ప్రేమ చేతను ఈ మనుజులు నిలుపదలచి ఎన్నో యుక్తుల్ తామొనరించిన నిల్తునే నే మృష మృష నిల్వగలదే నిశ్చయము వలెన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 57, 58 కంద పద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఈ రెండు కంద పద్యములలో కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మతములను నిరసిస్తూ ఉన్నారు. ఉగ్ర నరసింహుడై నిరసిస్తూ ఉన్నారు. మతముల వారు వారి వారికి సంబంధించినటువంటి ఆ మితమైనటువంటి శాస్త్ర మర్యాదలతో నిరంతరం ఒకరినొకరు కలహించుకుంటూ ఉంటారు. అవి మితికి లోబడినటువంటివి, నాచే కలిగినటువంటివి అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, కానరా వారు మతములు నానాగమ నిగమ సమితి నామము రూపం బేను లేనప్పుడు నాకై నేనరుదించినను వెంటనే ఎవి వచ్చున్. అవి ఎలా వస్తున్నాయో మనకు తెలియజేశారు. ఏవి ఈ మతములు కానీ ఆగమ నిగమములు కానీ. ఏమంటున్నారు గురుదేవులు? కానరావు ఆరు మతములు. ఈ ఆరు ప్రముఖమైనటువంటి మతములు ఏవైతే ఉన్నవో ఇవి కానరావు. ఎప్పుడు కానరావు? నేను లేనప్పుడు కానరావు. నేను ఉంటే ఇవన్నిటికీ నేనే కారణమై ఉన్నాను. ఏ ఆరు మతములు? శైవము, వైష్ణవము, శాక్తేయము, గాణాపత్యము, సౌరము, ఇక కాపాలము. ఈ ఆరు మతాలు ప్రసిద్ధి చెందినటువంటి మన భారతీయ మతాలు. ఇవి కానరావు. ఎప్పుడు? నేను లేనప్పుడు. ఎందుకని? ఈ మతములకు కారణము నేనే ఉన్నాను. తద్విధానంగానే నానాగమ నిగమ సమితి నామము రూపము.
వివిధములైనటువంటి ఈ ఆగమములు, నిగమములు, ఇక సమితి ఉపనిషత్తులు, సహస్రాధికమైనటువంటి ఉపనిషత్తులు, శాస్త్రములు, పురాణ ఇతిహాసములు, ఇవన్నీ కూడా నేను ఉన్నప్పుడే ఉన్నాయి, నాతోనే ఉన్నాయి, నేనే ఏర్పరిచాను. నామము రూపం వేను లేనప్పుడు నేను లేనట్లయితే నాకై నేను అరుదించినను వెంటనే అవి వచ్చున్. నేను లేనప్పుడు అవి లేవు, ఎలా వచ్చాయి అవి? నాకై నేను అరుదించినను, నేను ఎలా అరుదించాను? నాకు నేనే అరుదించాను, మూలము లేకనే అరుదించాను, కలలో దోచిన రూపం వలె అరుదించాను. నాకై నేను అరుదించినను వెంటనే అవి వచ్చున్, వెంటనే వచ్చాయి. నేను లేనప్పుడు అవి ఏవీ లేవు. ఈ ఆరు షణ్మతములు కానీ, ఆగమ నిగమములు కానీ, ఉపనిషత్తులు కానీ ఇవేవీ లేవు అని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. తరువాత 58వ కంద పద్యం ద్వారా, శిష్య, నా మీది ప్రేమ చేతను ఈ మనుజులు నిలుపదలచి ఎన్నో యుక్తులు తామొనరించిన నిల్తునే, నే మృష మృష నిల్వగలదే నిశ్చయము వలెన్. శాశ్వతమైన దాని వలె, యథార్థమైనటువంటి దాని వలె లేనిది నిలువగలుగుతుందా? నా మీద ప్రేమ చేత అహం సహితులై నేనే సర్వమని, నాతోనే సర్వమని, నాతోనే అన్నీ కలుగుతున్నవని, నా మీద అత్యంతమైనటువంటి మమకారంతో, నా మీదనే రాగంతో ఇలా ఈ మనుజులు నన్ను శాశ్వతం చేయదలచారు, నన్ను స్థిరీకరించదలచారు. నేనే సర్వంతర్యామిని, నేనే సాక్షిని అని నా పైన ప్రేమ చేత నన్ను వారు స్థిరం చేయదలచారు. ఎన్నో యుక్తులు వనరించారు, ఎన్నో యుక్తులు తామనరించినా ఎన్నో విధాలుగా నన్ను నిలిపేందుకు ఈ లేనటువంటి ఆత్మను, ఎరుకను, ఈ తెలివిని, ఈ గుర్తెరిగే శరీరాన్ని నిలిపేందుకు ఎన్నో యుక్తులుగా, ఎన్నో శాస్త్ర మర్యాదలచే నిలుపదలంచారు నన్ను.
వాళ్ళు ఆ విధంగా వనరించినంత మాత్రమున నిల్తునే నే మృష, నేను లేని దానను, ఎప్పుడు లేని దానను. ఉన్నది ఉన్నట్లుగా గురువు యొక్క కరుణామృత దృష్టిచే తెలిసినటువంటి గురు సంజ్ఞలో నేనున్నానా? ఆ పరిపూర్ణమందు నేను నిలువగలనా? అక్కడ నేను మృషనే కదా. అక్కడ నాతో వచ్చినటువంటి ఈ సమస్తము కూడా ఎంతో శ్రమపడి నన్ను నిలుపదలచి నా కోసం నన్ను స్థిరీకరించేందుకై ఎన్నో యుక్తులు చేశారు. ఎవరు? నేనే, నా మనుజులే చేసినది, నా వారే చేశారు. అయినా నేను మృషను, నేను నిలువగలనే? నిశ్చయము వలెన్ పరిపూర్ణము వలె నేను ఉండగలనా? నేను మార్పులు చెందక ఉండగలనా? నేను శూన్యము కాక ఉండగలనా? నేనెప్పటికీ శూన్యమే, నేను లేని దాననే అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేస్తూ ఉన్నారు. జై గురుదేవా.